ఇక్కడ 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 అయిపోయింది సార్, అయిపోయింది.
భారతీయ జనతా పార్టీ స్టేట్ నుంచి వచ్చిన లీడర్స్, అదేవిధంగా హుజూరాబాద్ లీడర్సు ఆరు మంది డెలిగేషన్ ఇక్కడ వచ్చి అబ్జర్వర్లను కలవడం జరిగింది. జనరల్ అబ్జర్వర్ కానీ, ఐపీఎస్ అబ్జర్వర్ కానీ, అదేవిధంగా అకౌంట్స్ అబ్జర్వర్ కానీ వాళ్ళ ముగ్గురు కూడా కూర్చొని మా మేము ఇచ్చిన ఫిర్యాదులన్నీ కూడా వినడం జరిగింది. General secretary Bharatiya Janata Party general secretary Premender Reddy గారు, అదేవిధంగా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మన కృష్ణారెడ్డి గారు, తర్వాత ప్రేమ్ సింగ్ రాథోడ్ గారు, వారు ఎక్స్ రమేష్ రాథోడ్ గారు, వారు ఎక్స్ ఎంపీ గారు, చాడ సురేష్ రెడ్డి గారు, వారు కూడా ఎక్స్ ఎంపీ గారు. మేమందరం కూడా ఇవాళ వాస్తవాలను హుజూరాబాద్ ఎలక్షన్స్లో జరుగుతున్న దుర్మార్గపు చర్యలు ఏవైతున్నాయో పోలీసు వాళ్ళందరినీ పెట్టుకొని, రెవెన్యూ వాళ్ళందరినీ పెట్టుకొని కేసీఆర్ ఆడుతున్న నాటకాలు ఏవైతే చేస్తున్నాడో అవన్నిటిని కూడా ఇవాళ అబ్జర్వర్ గారికి తెలియజేయడానికి వారి ముందరికి రిటర్న్గా కూడా, ఎందుకంటే మీ అందరు తెలిసింది నిన్ననే ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారు దళిత బంధు ఆపారు. ఆపిన దానికి కారణం ఏదైతున్నదో భారతీయ జనతా పార్టీ అని చెప్పి వాళ్ళందరూ కూడా నిందలేయడం, భారతీయ జనతా పార్టీ నాయకుల ఫో దిష్టి బొమ్మలన్నీ కూడా కాలవడం, శవయాత్రలు చేయడం, ఇవన్నిటిని కూడా చూసుకుంటూ ఆ ఆపిన దానిని ఏతుందో ఖాళీ ఆయన చేతగానితనాన్ని, అంటే మన మొట్టమొదటి నుంచే తెలుసు కేసీఆర్ గారు బంధువులకు రైతు బంధువులకి ఇవ్వడు, ఇది ఒక పెద్ద గిమిక్ ఆడతాడు. ఈ గిమిక్ ఆడిన తర్వాత మళ్ళీ ఎవరినన్నా ఒక బలు పశువుని చేసి వాళ్ళ మీద నెట్టడానికి ప్రయత్నిస్తాడనేది మనకు మొద మొట్టమొదటి నుంచి తెలిసిన విషయమే. ఆ విధంగా ఇవాళ కేసీఆర్ గారు ఇన్ని రోజుల నుంచి రెండు నెలల నుంచి అందరినీ కూడా దళితులను అందరినీ కూడా రేపు మీ అకౌంట్లోకి వస్తాయి, ఇవాళ రేపు పొద్దున ఏదైతుందో మీ ఆ డబ్బులు డ్రా చేసుకోవచ్చు, ఎల్లుండి మీరు కార్ ఓనర్లు అవుతారు, లేకపోతే ట్రాక్టర్ ఓనర్స్ అయిపోతారు, షాప్ ఓనర్లు అవుతారు, పెద్ద ఎంటర్ప్రైనర్స్ అయిపోతారని చెప్పి వాళ్ళందరికీ కూడా కలలు చూపించి కలలు చూపించి వారు ఏమన్నారంటే ఎలక్షన్స్ వస్తే కూడా ఎలక్షన్ కోడ్ కూడా వర్తింపజేయకుండా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ కాబట్టి మేము వాసాల మర్రిలో డెబ్బై రెండు మందికి డెబ్బై రెండు మందికి ఏదైతే దళిత బంధు ఇస్తామని చెప్పి అక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆగస్టు ట్వంటీ ఎయిత్ నాడు ఇక్కడ పదహారు నాడు ఇక్కడికి వచ్చి హుజూరాబాద్లో కూడా పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పి ఇక్కడ ఇస్తే దాని తర్వాత ఇది దీన్ని ఎవ్వరు ఆపలేరు, ఎలక్షన్ కోడ్ వచ్చినా కానీ అందరికి వస్తుంది అని చెప్పి మభ్యపెట్టిన సంగతి మీ అందరికి తెలుసు. మేము ఆనాడే ఏదైతుందో ఏడో తారీఖు సెవెంత్ నాడు సెవెంత్ అక్టోబర్ నాడు చీఫ్ ఎలక్షన్ కమిషన్కు మేమందరం కూడా లెటర్ రాయడం జరిగింది. ఇది ఒక మంచి ఆయన ఫోటో పెట్టుకొని, ఆయన ఫోటో యాక్చువల్లీ కోవిడ్కి ఇంజెక్షన్ ఇస్తున్నది ఫ్రీగా మొత్తం భారతదేశంలో మొత్తం ఇట్లా నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏదైతుందో ప్రతి గ్రామానికి ఇస్తుంటే ఇదో ఇటువంటి ఫోటో పెట్టుకొని సీఎం గారి బొమ్మ పెట్టుకొని ఆయన సీఎం గారి సీఎం గారి ఫోటో ఇట్లా పెట్టుకొని ప్రతి ఇంటింటికి ప్రతి ఇంటింటికి ఒక స్టిక్కర్ అతికియడం అనేది కూడా ఇది ఎలక్షన్ ప్రచారానికి నిబంధనలకు విరుద్ధం అని చెప్పి కూడా వారికి అది కూడా వాళ్ళకి తెలియజేస్తాం. ఇమ్మీడియట్గా దీన్ని తీసేయాలని చెప్పి కూడా వారికి విన్నవించుకున్న సంగతి కూడా మీ అందరు తెలియజేస్తున్నాం. అంటే ఐదు కంప్లైంట్స్, ఫైవ్ కంప్లైంట్స్ ఇవాళ ఈ అబ్జర్వర్ గారికి మా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మా డెలిగేషన్ ఇచ్చిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
Okay, thank you.
చెప్పు చెప్పు చెప్పు.